Hi అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎప్పుడు ఇడ్లీలు చేసినా సరే నేను ఒక టిప్ అయితే ఫాలో అవుతూ ఉంటానండి. అది ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎంత స్మూత్గా స్పాంజీ లాగా వచ్చాయో చూసారు కదా. చాలామందికి రాగి ఇడ్లీలు ప్రిపేర్ చేసేటప్పుడు గట్టిగా వస్తున్నాయని కామెంట్ చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఒక్కసారి నేను చెప్పినట్లు ఈ వీడియోలో ఎలా చేస్తానో అలానే ఫాలో అవ్వండి. తప్పనిసరిగా రాని వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటారు. అంత టేస్ట్గా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా ఎంత చక్కగా ఫ్లఫీ లాగా పిండి ఎలా వచ్చిందో. పిండి కలిపే విధానాన్ని బట్టే ఈ idli ప్రిపేర్ చేయడం అనేది వస్తుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా మినపగుళ్ళను తీసుకుని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత ఇందులోకి మరలా వాటర్ని ఈ విధంగా తీసుకోవాలి. ఖచ్చితంగా నాలుగు గంటలు అయితే నానబెట్టుకోవాలి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టామంటే మినపగుళ్ళల్లో ఉన్న జిగురంతా పోయి ఇడ్లీలు గట్టిగా వస్తాయన్నమాట. ఎక్కువసేపు నానబెట్టకూడదు. ఇలా ఒక ఫోర్ అవర్స్ తర్వాత నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా పప్పు నానితే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని ఒక రెండు సార్లు అయితే మళ్ళీ వాష్ చేసుకుని దీన్ని అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోనికి ఇలా వడగట్టి తీసుకోవాలి. ఈ అడుగు భాగంలో కొంచెం రాళ్ళు ఉండే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి పై పైన ఇట్లా తీసేస్తున్నట్లు చక్కగా ఈ విధంగా తీసుకుని అయితే వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ని చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న టీ గ్లాస్తో అర గ్లాస్ దాకా దీనిలో ఒక వాటర్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మెత్తగా ఈ విధంగా ఉండాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక కప్పు దాకా నేను ఇక్కడ రాగి పిండిని అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే రాగుల్ని కూడా ఇదే విధంగా ఒక కప్పు నానబెట్టుకుని ఇదే విధంగా పప్పుతో పాటు రెండింటిని కలిపి మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రాగి పిండితో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ రెండింటిని కలిపి పక్కన పెట్టుకున్నాను. మరొక బౌల్లోనికి అదే కప్పుతోటి idli రవ్వని కూడా తీసుకుని ఇది శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసిన తర్వాత ఇక్కడ ప్రిపేర్ చేసి పెట్టుకున్న రాగి పిండి, మినపిండిని వీ అన్నిటినీ ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకుని దీని అంతటిని ఈ మూడింటిని చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని చూసుకుని మరీ గట్టిగా ఉందంటే కొన్ని వాటర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ దీన్ని అన్నిటినీ ఇలా కలిపేసేసుకోవాలన్నమాట. సో ఇది కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టి ఇది కూడా నేను ఒక ఫోర్ అవర్స్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇది కరెక్ట్గా నేను ఆఫ్టర్నూన్ అయితే ప్రిపేర్ చేశాను. నైట్కి అయితే ఇలా చక్కగా ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. ఒక ఫోర్ అవర్స్ తర్వాత కనీసం ఇలా ఉంటుందన్నమాట. సో చూసా చూడండి ఒకసారి గరిటెతోటి ఇలా ముట్టుకుంటే చూసారు కదా, ఎయిర్ బబుల్స్ వచ్చి మంచిగా ఇలా ఎయిర్ ఫామ్ అయ్యింది. ఇలా ఉంటే కనుక idli పిండి చక్కగా మంచిగా కుదిరినట్లే. ఇలా కుదిరితే కనుక ఇడ్లీలు కూడా బాగా పొంగుతూ వస్తాయి, చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంటాయండి.
మామూలుగా నార్మల్ idli ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ఒకసారి ఇలానే ప్రిపేర్ చేశారంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నా కానీ కరెక్ట్గా చేసేసేయచ్చు. ఆ తర్వాత దీనిలోకి కొన్ని వాటర్ని అడ్జస్ట్ చేసుకుని చూసుకుని మరీ గట్టిగా ఉంటే ఇలా చూసుకుని కలుపుకుని సాల్ట్ కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఒకసారి ఇదంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత idli మేకర్ని తీసుకుని అందులోనికి ఇలా గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ని తీసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ idli ప్రిపేర్ చేసి పెట్టే ప్లేట్ ఉంది కదా, దానికైతే కొంచెం ఆయిల్ని కానీ బటర్ని కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేస్తే ఇడ్లీలు చక్కగా అతుక్కోకుండా నీట్గా వస్తాయి. సో వీటన్నిటిని ఇలా ఆయిల్ అప్లై చేసి ఇందులోకైతే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న idli పిండిని తీసుకుంటున్నాను. ఇలా idli పిండిని వేసుకునేటప్పుడు ఇది కొంచెం తక్కువగా వేసుకోండి, ఉడికిన తర్వాత కొంచెం ఉబ్బినట్టు వస్తాయి అన్నమాట. అందువల్ల కొంచెం వెల్తుగా ఉండేలాగా వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది. మిగిలిన గిన్నెలో కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నది idli మేకర్లోనికి ఆల్రెడీ మనం వాటర్ తీసుకుని పెట్టుకున్నాం కదా, దీనిలోకైతే ఒక్కొక్కటిగా సర కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఇది కనీసం నాకు పదిహేను నిమిషాలు అయితే పట్టింది. అంతకన్నా ఎక్కువసేపు ఉడికించేసినా కానీ idli అనేది లోపల ఉబ్బినట్లు కాకుండా మొత్తం ముడుచుకుపోయినట్లుగా వస్తుందన్నమాట. అలా కాకుండా కరెక్ట్గా ఒక పదిహేను నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఈ ఉడికిందా లేదా అని మనకు తెలియటానికి ఇక్కడ నేను చేతిని వాటర్లో తడుపుకుని దీన్ని టచ్ చేసి చూస్తున్నాను అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక ప్రిపేర్ చేస్తే కనుక ఒక నైఫ్ తోటి ఇలా గుచ్చి చూడండి. ఈ నైఫ్కి ఎక్కడ అంటుకోకుండా వచ్చిందంటే కరెక్ట్గా ఉడికిపోయినట్లే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని వెంటనే సర్వ్ చేసుకుని తినకుండా ఒక టూ మినిట్స్ అలానే వదిలేసేయండి. దీనిలో ఉన్న హీట్ అంతా తగ్గిపోతే ఈ ప్లేట్ నుంచి idli ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఇలా పట్టుకుంటేనే చేత్తో ఊడొచ్చేస్తుంది, స్పూన్ కూడా అవసరం లేదండి, అంత ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది. ragi idli ఎంత హెల్దీ అంటే నార్మల్గా చేసుకునే idli, దోశ అలాంటి వాటికన్నా ఇలా హెల్దీ రెసిపీస్ చేసుకుని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చేసి పెట్టారంటే హెల్దీగా ఉంటారనమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారు కదా ఎంత మెత్తగా సాఫ్ట్గా కేక్ కానీ పట్టుకుంటే ఇలా మెత్తగా నొక్కితే ఎలా ఉంటుందో అంత సాఫ్ట్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మంచి కాంబినేషన్ చట్నీతో కనుక ఇలా idli తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మెత్తగా సాఫ్ట్గా మృదువుగా రావాలంటే ఇడ్లీని ఒకసారి నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి. డెఫినెట్గా మీకు కూడా బాగా కుదురుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.